హలో అండి, అందరికీ నమస్కారం. మనం రోజు కార్తీక పురాణం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇంతకుముందు అధ్యాయంలో ప్రతి ఒక్క మనిషి యొక్క దేహంలో అంతర్యామిగా అంటే కనపడకుండా ఉండేటువంటి ఆ జీవాత్మే పరమాత్మని, మన ప్రతి మనిషి శరీరంలోనే పరమాత్ముడు కొలువై ఉంటాడని చెప్పి ఈ ధనలోభుడు అడిగినటువంటి ప్రశ్నలకి అంగిరస మహాముని చెప్పిన సమాధానాన్ని మనం చూసాం కదా. ఇంకా దాని తర్వాత ఉండేటువంటి ఇంకా ఏం చెప్పాడు ధనలోభుడు, మళ్ళా దానికి ప్రతిగా అంగిరస మహామునితోటి ఏం చెప్పాడు, ఇంకా అంగిరస మహాముని ఏం చెప్పాడు అనేటువంటి విషయాలను మనం ఈనాటి పురాణంలో తెలుసుకుందాం. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠా ఫల ప్రభావములు అనమాట. అంటే మంచి కర్మలు చేస్తే దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనకి ఈ అధ్యాయంలో చెప్పబడిందనమాట. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని. ఆ ధనలోభుడు చెప్తున్నాడు అనమాట. ఎవరితోటి? అంగిరస మహామునితోటి. ఓ మునిచంద్ర, మీ దర్శనము వలన ధన్యుడనైతిని, నా సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశము చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవం సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించును. ధనలోభుడు చెప్తున్నాడు అనమాట. ఓ మునిచంద్ర, మీ వలన నా సంశయాలన్నీ తీరిపోయాయి, నాకు ఆ విధంగా మీరు జ్ఞానోపదేశం చేశారు. నేటి నుండి నేను మీకు శిష్యు శిష్యుడినవుతాను. మీరే తండ్రి, గురువు, దైవం, అన్న అన్నీ కూడా సమస్తం మీరే. నాకు మీ యొక్క దర్శనం లభించిందంటే అది పూర్వజన్మ యొక్క పుణ్య ఫలితం వల్లే కదా మీ బోటి సత్పురుషుల యొక్క సాంగత్యం నాకు తటస్థించింది. లేనిచో నేను మహాపాపినయ్యి కీకారణ్యములో ఒక మొద్దు బారిన చెట్టునయ్యుండగా ఒక మోడు బారిన చెట్టునయ్యుండగా తక తమకు యొక్క కృప వల్లనే కదా నాకు మోక్షము కలిగినది కదా. అంతే కదా, ఆ స్తంభాన్ని తీసుకొచ్చి అక్కడ పాతి ఆకాశ దీపం పెట్టాలని పెడితేనే కదా. కాబట్టి అదే చెప్తున్నాడు, ఎందుకంటే మీ వల్లే కదా నేను చెట్టునై ఉండగా తమ కృప వల్లనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసిందే కదా. అట్టి నేనెక్కడా, చెట్టు రూపంలో ఉండే నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫలప్రదాయకమగు ఈ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముడనగు నేనెక్కడా, ఈ విష్ణాలయమందు ప్రవేశించు అక్కడ ఇవన్నీ దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. ఆ ముని అక్కడికి రావడం ఏంది, ఆ విష్ణాలయాన్ని శుభ్రపరచుకోవడం ఏంది, పూజ చేయడం ఏంది, ఇవన్నీ కూడా నాకు కాలం కలిసి వచ్చింది కాబట్టి నా పూర్వపుణ్య సుకృతం వలనే ఇదంతా కూడా అన్ని దైవికమైనటువంటి ఘటనలు తప్ప మరేమీ కూడా కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు అనుసరించవలెనో దాని ఫలమెట్టిదో విశదీకరింపుడని ప్రార్థించును. దానిలో ఇప్పుడు చెప్తున్నాడు, ఇదంతా కూడా అయ్యా భగవంతుడి కృప వల్ల అను ఇట్లాంటి మంచి సంఘటనలు మీ దర్శన భాగ్యం ఇవన్నీ కూడా నాకు కలిగాయి. కాబట్టి నన్ను మీ యొక్క శిష్యునిగా అనుగ్రహించి సత్కర్మలు అంటే మంచి పనులు చేయడం వల్ల, సత్కర్మలు చేయడం వల్ల అవి మానవుడు ఏ విధంగా అనుసరించాలో, చేసినందువల్ల ఎట్టి ఫలం లభిస్తుందో నాకు విశదీకరించండి అని చెప్పి కోరాట. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అంగిరస మహాముని చెప్తున్నాడు ధనలోభుడితోటి. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ కూడా ఉపయోగార్థమైనట్టివి కాన వివరించదును, శ్రద్ధగా ఆలకింపు. అవి నీ ఒకడికే కాదయ్యా, అందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి శ్రద్ధగా విను అని చెప్పి చెప్తున్నాడు. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి నన్ను జ్ఞానశూన్యుడగుచున్నాడు. కాబట్టి ప్రతి మనుజుడు కూడా ఈ శస్తి ఈ శరీరమే కూడా శాశ్వతం అని చెప్పి ఇదే ఎప్పుడు ఉంటుందనే భ్రమలో ఉండి జ్ఞానశూన్యుడైపోతున్నాడు అనమాట. పరమాత్మను తెలుసుకోలేక జ్ఞానశూన్యుడు అయిపోతున్నాడు. ఎందుకంటే దేహభ్రాంతి, ఇదే శాశ్వతం అని చెప్పి అనుకుంటున్నాడు. ఈ భేదము శరీరములకే కానీ ఆత్మకు లేదు. ఆత్మకు మాత్రం అట్టి భేదము లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. నీకు ఆత్మజ్ఞానం కలగాలంటే మంచి పనులు చేయాలని చెప్పి అన్ని శాస్త్రాలు కూడా చెప్తున్నాయ్యా. సత్కర్మలను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమనరించిన జ్ఞానము కలుగును. మనం కూడా మంచి పనులు చేసి మంచి కర్మలను అనుసరించి వాటి నుంచి వచ్చే ఫలము నేను ఇది చేశా కాబట్టి నాకు ఇంత రావాలని, నా మంచి పని చేసా, ఈ మంచి పని చేసా, దానికి నాకేం ప్రతిఫలం వస్తుంది అట్లా ఆశించకూడదు అనమాట. దాని నుంచి వచ్చే ఫలమంతా కూడా భగవదర్పణం గావించి కనుక చేసినట్లయితే జ్ఞానం కలుగుతుంది. అంతేగాని నేను పది మందికి అన్నం పెట్టా దానివల్ల నాకు ఎంత లాభం వస్తుంది ఇట్లా ఆలోచించకూడదు అనమాట. అన్నదానం చేయాలనుకున్నాం, చేసాము, అంతా ఈశ్వరుడే నా చేతి చేయించాడు, అంతా ఈశ్వరార్పణ వస్తు అని అనుకొని కనుక ఎవరైనా కూడా మంచి పనులు చేస్తే వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతి వాడో ఎటువంటి కర్మలు ఆచరింపవలనో తెలుసుకుని అటువంటివి ఆచరింపవలను. బ్రాహ్మణుడైతే గనక అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. ఎవరైతే బ్రాహ్మణుడో అలాంటి వాడు సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానం చేయాలన్నమాట. అలా స్నానం చేయకుండా ఎన్ని మంచి పనులు చేసినా కూడా అవన్నీ కూడా వ్యర్థమవుతాయట. అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగా, మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఎందుండగా, ఈ మూడు మాసములందైనా తప్పక నదిలో ప్రాతకాలము స్నానము చేయవలెను చెప్తున్నాడు అనమాట. కార్తీక మాసంలో అయితే సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు చేయాలి, వైశాఖ మాసంలో అయితే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు చేయాలి, మాఘమాసంలో అయితే సూర్యుడు మకర రాశి ఎందుండగా కనీసం ఈ మూడు మాసంలో అయినా సరే తప్పక ప్రాతకాలంలో నదిలో స్నానం చేయాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అటులా స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. ఎవరైతే ఆ విధంగా నదీ స్నానం చేస్తారో, మనం ప్రతిసారి చెప్పుకున్న నదీ స్నానం ఒకవేళ కుదరకపోతే మన ఇంట్లో అయినా సరే ఆ తెల్లవారుజామునే లేచి కనుక స్నానం చేసి ఆ తర్వాత భగవంతుడిని ఎవరైతే అర్చిస్తారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినముల యందు స్నానము చేయవచ్చును. ఇంకా ప్రాతకాలంలో స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనం సూర్య నమస్కారము చేయవలెను. బ్రాహ్మణుడు అయితే అంతే కదా, ప్రాతకాలంలో స్నానం చేసిన తర్వాత ఏం చేయాలి? ఫస్ట్ సంధ్యావందనం చేసుకొని సూర్య నమస్కారం చేయాలి. అట్లు ఆచరించిన వాడు, అట్లు ఎవరైతే ఆచరించడో అలాంటి వాడు కర్మభ్రష్టుడైపోతాడనమాట. ఆచరిస్తే పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. ధర్మార్థ కామమోక్షాలు ఉన్నాయి, చతుర్విధ పురుషార్థాలు ఇవన్నీ కూడా సిద్ధిస్తాయట ఎవరైతే సూర్యోదయ పూర్వమే స్నానం చేస్తారో అలాంటి వాళ్ళకి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకొనుము. అంటే ఇవన్నీ కూడా గొప్పవి. ఏ కార్తీక మాసాన్ని మించిన మాసం లేదుట, అంటే అంత శ్రేష్టమైనటువంటిది. అదేవిధంగా వేదములతో సరితూగలిగినటువంటి శాస్త్రం లేదుట. అదేవిధంగా గంగా గోదావరి నదులకు సమానమైనటువంటి తీర్థాలు లేవుట. బ్రాహ్మణులకు సమానమైన జాతి లేదుట. భార్యతో వచ్చేటువంటి సుఖం, భార్యతో సరితూగు సుఖము ఇంకెవరితో కూడా ఉండదన్నమాట. ధర్మముతో సమానమైన మిత్రుడును, మిత్రుడు అంటే ఎలా ఉండాలి? ధర్మం, అట్లాంటి మంచి మిత్రుడు ఉండాలి. ధర్మంతో సమానమైన ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో ఆ ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకే ఆ ధర్మమే మిత్రుడవుతుంది. శ్రీహరితో సమానమైన దేవుడును లేరని తెలుసుకో అని చెప్పి చెప్తున్నాడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించువాడు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇట్లా ప్రశ్నించును. ఇవన్నీ ఆ అంగీరస మహాముని చెప్పగా విని మళ్ళా అడుగుతున్నాడు ధనలోభుడు, ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దానిని ఆచరించవలను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమి, విధానమెట్టిది, సవిస్తరంగా విశదీకరింపుడని కోరెను. మళ్ళా ఇంకా అడుగుతున్నాడు అనమాట, చాతుర్మాసం అని చెప్పారు కదా ఇందాక మీరు, అసలు అదంటే ఏంది, దాన్ని ఇంత ముందర ఎవరైనా ఆచరించారా, అసలు అది ఆచరిస్తే వచ్చే ఫలితం ఏంది, దాని విధానం ఏ విధంగా చేయాలి, పూర్తిగా కూడా వివరించండి అని చెప్పి కోరాడు మళ్ళీ మునిని. ఎవరు? ధనలోభుడు. అందులకు అంగీరసుడు ఈ విధంగా చెప్పెను. ఓ ఈ వినుము, చాతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. మనం చెప్పుకుంటూ ఉన్నాం తొలేకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సహితంగా పాలసముద్రంలో శేషపాన్పు మీద పవళిస్తాడు. మళ్ళా ఎప్పుడు మేల్కుంటా అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కుంటాడు. దానికే ఉత్తాన ఏకాదశి అని, హరిబోధిని ఏకాదశి అని చెప్పి, ఇంకా బృందావన ఏకాదశి అని, దేవప్రబోధిని ఏకాదశి అని చెప్పి చాలా పేర్లు ఉన్నాయని చెప్పి ఈ మధ్య మనం చెప్పుకున్నాం కదా మొన్నే మొన్నే పురాణంలో. కాబట్టి ఈ నాలుగు మాసాలకే చాతుర్మాసములని పేరు.
ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండేటువంటి నాలుగు నెలలకే చాతుర్మాస్యములని పేరు అనమాట. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతానికి నాలుగు నెలలు చేసేటువంటి వ్రతానికి చాతుర్మాస్య వ్రతం అని పేరు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసిన పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకుంటేనే కాని ఆ సంగతులు మీకు తెలియజేయుచున్నానని చెప్పి అంగీరస మహాముని ఈ ధనలోభుడు అడిగినటువంటి ప్రశ్నకు చెప్తున్నాడు అనమాట. తొల్లి కృతయుగంబున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుతున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశమానుండు అగు శ్రీమన్నారాయణునికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని చూచి ఏమియూ తెలియని వాని వలె మందహాసముతో ఇట్లనెను. నారద మహర్షి వైకుంఠానికి వచ్చాట. వచ్చి చేతులు జోడించి నమస్కరించి నిలబడినాట. అప్పుడు ఆ పరమాత్మ ఆ శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియనట్లే మందహాసంతో ఈ విధంగా అన్నట్ట. ఏమని అంటే, నారద, నీవు క్షేమమే కదా, త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధింపబడిన ధర్మములను ఆచరించున్నారా? ప్రపంచమున ఏ అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశ కుశల ప్రశ్నలు అడిగాను. మనం కూడా ఫస్ట్ మన ఇంటికి ఎవరైనా వస్తే మీరు బాగున్నారని అడుగుతాం కదా. అదేవిధంగా ఆ పరమాత్మ కూడా నారద మహర్షిని మీరు క్షేమమే కదా అయ్యా, నువ్వు మూడు లోకాలు ఎప్పుడు తిరుగుతూ ఉంటావు, త్రిలోక సంచారి కాబట్టి నీకు తెలియని విషయాలు లేవు. ఇంకా భూలోకంలో మహామునుల యొక్క వాళ్ళు పాప సత్కర్మానుష్ఠానం చేసుకుంటారు కదా, వాటికి ఏ విఘ్నం లేకుండా కొనసాగుతున్నాయి కదా, మానవులందరూ కూడా ఎవరికి విధించబడిన ధర్మాల్ని వాళ్ళు అనుసరిస్తున్నారా, ప్రపంచమున ఏ అరిష్టాలు లేవు కదా, అందరూ ఎట్లా ఉన్నారు అని చెప్పి అడిగాడు. ఎందుకంటే ఈ జగత్తంతా ఆయన సృష్టే కదా, కాబట్టి మనందరం ఆయన బిడ్డలం కాబట్టి ఈ తన యొక్క బిడ్డలందరూ కూడా ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకు విధించినటువంటి కర్మల్ని సక్రమంగా చేస్తున్నారా లేదని నారద మహర్షిని కుశల ప్రశ్నలు అడిగాడనమాట. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయము లేవియూ లేవు. నారద మహర్షి చెప్తున్నాడు, అయ్యా నీకు తెలియని విషయం ఏముందయ్యా ఈ ప్రపంచంలో, ఆయనను నన్ను వసింపు మనుడు అంటే నన్ను చెప్పమనడం వల్ల చెప్పమన్నావు కాబట్టి నేను నీకు చెప్తున్నాను, విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు చివరికి మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించటం లేదు. అయ్యా ఈ ప్రపంచంలో కొంతమంది మనుషులు, మనుషులే కాదు కొంతమంది మునిశ్రేష్ఠులు కూడా వాళ్ళకు విధించినటువంటి కర్మలని వాళ్ళు నిర్వర్తించటం లేదు. వారెట్లు విముక్తులగుదరో ఎరుగలేకున్నను కొందరు భుజించకూడదు అని చెప్పినటువంటి పదార్థములు భుజించున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా, పరనిందాపరాయణులుగా జీవించి ఉన్నారు జీవిస్తున్నారన్నమాట. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నర్చి రక్షింపుము అని నారదుడు ప్రార్థించాట. అయ్యా, ఈ ప్రపంచంలో ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ విధి విధానాలు సక్రమంగా నిర్వహించడం లేదు. వాళ్ళు ఏ విధంగా ముక్తిని పొందుతారో విముక్తులు అవుతారో నాకు అర్థం కావట్లేదు. కొందరు ఈ పదార్థాలు తినకూడదు అంటే అవి తింటున్నారు. కొందరు వ్రతాలు చేయాలనుకొని సగం చేసి మధ్యలో ఆపేస్తున్నారు. కొందరు ఏమంటే సదాచారులుగా, మరికొందరు ఏమంటే ఎప్పుడు అహంకారం కలిగి ఎప్పుడు వేరే వాళ్ళని తిడుతూ పరినిందాపరాయణులుగా జీవిస్తున్నారయ్యా. అట్టి వాళ్ళందరినీ కూడా నువ్వు వాళ్ళ మీద దయ ఉంచి సత్కృపతోటి పుణ్యాత్ములను చేసి రక్షింపు అని చెప్పి నారద మహర్షి ప్రార్థించాట విష్ణుమూర్తిని. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ఎప్పుడైతే నారద మహర్షి చెప్పాడో మమ్మ ఈ విధంగా ఉందా అని చెప్పి ఆ జగన్నాటక సూత్రధారైనటువంటి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితోటి ఇంకా గరుడ గంధర్వాది దేవతలతోటి వేల కొలది మహర్షులు ఉండేటువంటి భూలోకానికి వచ్చి అక్కడ ఆయన వేషాన్ని మార్చుకున్నట్ట. ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతూ ఉన్నట్ట. అంటే ఎవరైనా నన్ను పట్టించుకుంటారా, ఎలా ఉన్నారు అని చెప్పి గమనించడానికి మారు వేషంలో అనమాట. ప్రపంచమంతను తన మాయాలోకమును వీక్షించి రక్షించుచున్న దామోదరుడు వారి వారి భక్తి శ్రద్ధలను పరీక్షించుండెను. ఒక ముసలి బ్రాహ్మణుల రూపంలో వచ్చి అందరూ ఎలా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారా అని చెప్పి వాళ్ళ యొక్క భక్తుల్ని పరీక్షిస్తున్నాడు అనమాట. పుణ్యక్షేత్రములు, పుణ్య నదులు, పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఏమేం చే వచ్చి ఏం చేస్తున్నాడు అని పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు, ఇంకా కొంతమంది ఋషుల యొక్క ఆశ్రమాలు ఉంటాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉన్నట్ట. ఈ ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి పాపం అట్లా తిరుగుతుండేటువంటి సాక్షాత్ విష్ణుమూర్తే ఒక ముసలి బ్రాహ్మణ రూపం ధరించి తిరుగుతున్నాడు. అట్లా తిరిగేటువంటి ఆ భగవంతుని చూసి కొందరేమంటే ఆ వీడు ముసలివాయనలే అని చెప్పి ఎగతాళి చేశారట. కొందరేమంటే ఈ ముసలివానితో మనకేమని చెప్పి ఊరుకున్నారట. కొందరేమంటే అసలు ఇదే గర్విష్ఠులుగా ఉన్నారట, అసలు ఈయన్ని పలకరించకుండా. మరికొందరు ఏంటంటే కామమూర్ఖులై శ్రీహరిని కన్నెత్తైనను చూడకుండిరి. వీరందరినీ భక్తవత్సలులకు శ్రీహరిగాంచి వీరు నెట్లు తరింపజేతునా అని ఆలోచించుచు ముసలి అప్పుడు పాపం వీళ్ళందరినీ చూసి అయ్యో ఏంది ఇంత ఇదిగా ఉన్నారు, వీళ్ళందరినీ కూడా నేను ఎట్లు తరింపజేయాలా అని చెప్పి అని ఆలోచిస్తూ ఆ ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి ఆయన యొక్క నిజ స్వరూపాన్ని శ్రీమన్నారాయణ స్వరూపాన్ని శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యాదలంకారయుతుడై నిజ రూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరముకు నైమిశారణ్యమునకు వెడలాట. ఆయన ఈ విధంగా ఉందే ప్రపంచంలో మనుషులు ఈ విధంగా ఉన్నారే అని చెప్పి ఆయన యొక్క ముసలి బ్రాహ్మణ రూపాన్ని వదిలిపెట్టేసి శ్రీమన్నారాయణ యొక్క రూపాన్ని ధరించి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాద్యలంకారయుతుండై నిజరూపాన్ని ధరించి లక్ష్మీదేవితోడ భక్తులతోడ మునిజన ప్రీతికరమైనటువంటి నైమిశారణ్యానికి వెడలాట. ఆ వనమందు తపస్సు చేనుకు ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రమములకు అరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవమగు ఆ లక్ష్మీనారాయణులను ఈ విధముగా స్తోత్రం గావించారు. ఎందుకంటే నైమిశారణ్యం పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. మనం ఏ కథ చెప్పుకున్నా కూడా శౌనకాదిములను గాంచి సూత మహాముని నైమిశారణ్యంలో అని చెప్పుకుంటాం. కాబట్టి ఆ నైమిశారణ్యం పరమ పవిత్రమైన స్థలం కాబట్టి అక్కడికి వెళ్ళాటిన అక్కడ ఆ తపస్సు చేసుకున్నటువంటి మునిపుంగవులందరూ కూడా సాక్షాత్ స్వయంగా మన దగ్గర ఆయన వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణ్ణి, ఆ సచ్చిదానంద స్వరూపుణ్ణి, ఆ శ్రీమన్నారాయణ చూసి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవమైనటువంటి ఆ లక్ష్మీనారాయణని ఈ విధంగా స్తోత్రం చేశారట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ఆ నైమిశారణ్యంలో ఉండేటువంటి మునులందరూ కూడా ఆ లక్ష్మీనారాయణులని భక్తి శ్రద్ధలతో స్తోత్రం చేశారట. తర్వాత కథ తర్వాత పురాణంలో తెలుసుకుందాం. ఈరోజు కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం ఇంతటితోటి సమాప్తం.